హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి కిచెన్ టూర్ చేద్దామని, ఇప్పటికైతే కుదిరిందనమాట. అయితే మాది కొంచెం ఆ Kitchen room అయితే పెద్దదే కానీ ఆ కానీ మా సామాన్లు అయితే అంత ఏముండవండి. టోటల్ సామాన్లు కలిపి మొత్తం ఇవేనమాట నాకు. ఇక్కడ ర్యాక్స్ కూడా అయితే చాలా ఎక్కువగానే ఉంటాయండి. ఇది మాదైతే రెంట్ హౌస్ అనమాట. అయితే ఇక్కడ స్టవ్ ఉంది కదా, ఈ స్టవ్ పక్కన నేను ఆయిల్ అలాగే సాల్ట్ ఉంటుంది కదా, అది ఇలా జాడీలో వేసుకున్నాను. ఇంతకు ముందు అయితే వేరే డబ్బాలో వేసేదాన్ని, కానీ ఇప్పుడు జాడీలో అయితే వేసాను. ఈ స్టవ్ అయితే నాకు చాలా బాగా నచ్చి కొన్నాను అనమాట. ఇంకా అలాగే ఇక్కడ కిందంతా ఏంటంటే కారపొళ్ళు, దాని కిందేమో ఇంకా చాకస్ చాకులని అలాగే లైటర్స్ ఇవన్నీ అయితే వేసుకుంటాను. ఇంక పైన కూడా కాఫీ పొడి, టీ పొడి అలా పెట్టుకుంటానండి. ఈ గాజు సీసాల్లో కూడా పప్పులు వేసుకుంటాను. పైనేమో కొంచెం అటు సైడ్ ఏంటంటే జిడ్డు వస్తుంది కాబట్టి హాట్ బాక్స్లో పెట్టాను. ఇక్కడేమో మేము పిల్లలు నేను లంచ్ బాక్స్ తీసుకెళ్తాం కదా, అవన్నీ అక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా ఇవేంటంటే కారాలు, పసుపు, అలాగే తాలింపు గింజలని, ఇంకా మసాలా పొడులు ఇవన్నీ అయితే ఈ ర్యాక్లో పెట్టుకుంటానండి. ఇవన్నీ ఏంటంటే సింపుల్గా ఆ చేతికి దగ్గరగా అందేలాగా ఉంటుందిలే అని చెప్పి స్టవ్ పక్కన ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట. అలాగే టీ కప్స్ కూడా ఇలా పెట్టుకున్నానండి. ఇంకా కొన్ని టీ కప్స్ వాడన వచ్చి ఈ ర్యాక్లో అయితే సర్దుకున్నాను అనమాట. ఇంకా అలాగే ఇక్కడ చిన్న డెకరేషన్ చేసుకున్నాను. ఆ తర్వాత పక్కన ఏంటంటే ఇది రైస్ కుక్కర్ అండి. ఇంకా ఇక్కడేమో ఆ పింక్ కలర్ దాంట్లో వచ్చేసి ఆ రైస్ అయితే పెట్టుకుంటానమాట. ప్రతిసారి డ్రమ్ములో పోసుకుంటాను, దాంట్లో నుంచి తీయలేం కదా అని చెప్పని ఇలా దీంట్లో అయితే పోసేసి ఇలా పెట్టేసుకున్నానండి. ఇంక ఇక్కడేమో కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటే కొంచెం వేస్ట్ వస్తుంటే అలా పెడతాను. తర్వాత ఇక్కడేమో గిన్నెలు, ఇక్కడ కూడా పప్పు డబ్బాలు అవి ఉంటాయన్నమాట. ఆ పైన వచ్చి గ్లాసెస్, కొన్ని గిన్నెలు అలా ఉంటాయండి. నాకేంటంటే గ్లాసులు చాలా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడైతే చాలా వరకు మానేశాను. అప్పుడెప్పుడు చెన్నైలో కొన్న సామాన్లు అనమాట. ఇంక ఈ పైన వచ్చి కుక్కరు, అలాగే కింద కూడా గిన్నెలు అలా పెట్టారనమాట. ప్లేట్లు కూడా ఇలా పెట్టుకున్నానండి. చాలా అంటే చాలా తక్కువ సామాను ఉంటాయన్నమాట నాకు. ఆ ఎందుకంటే రెంట్ హౌస్ కదండి, మళ్ళీ షిఫ్ట్ అవ్వాలన్నా కానీ అలా కష్టమైపోతుంది. ఇంకా దీని కిందేమో ఈ స్టాండ్లు అయితే ప్లేట్లు అలా పెట్టుకుంటాను. అలాగే స్పూన్లు కూడా ఇలా పెట్టుకున్నానండి. ఈ కింద కూడా పాలు ఉంటాయి కదా, గిన్నెలు అలా పెట్టుకుంటాను. ఇంకా బాండీలు అవన్నీ కింద చూసారా, రోలు అలాగే కుండ అవన్నీ అయితే ఇట్లా పెట్టేసుకున్నానండి. ఇంకా ఇక్కడ కింద చూస్తే ఆనియన్స్, ఇక్కడేమో దీంట్లో అయితే ప్రొవిజన్స్ అలా పెట్టుకున్నాను అనమాట. ప్రొవిజన్స్ ఏంటంటే తక్కువే ఉంటాయిలేండి మాకైతే. ఇంకా అలాగే దీంట్లో అయితే ఇది రైస్ డ్రమ్ అయితే దీంట్లో పోసుకుంటానండి. పక్కనే వచ్చి గ్యాస్ కింద వచ్చి ఇక్కడ జ్యూసర్స్, అలాగే పెనులు, ఆ ఇంకా వచ్చి చపాతీ పీట అవన్నీ కూడా ఇలా కింద అరేంజ్ చేసుకున్నాను అనమాట.
ఇద్దండి ఇవి మిక్సీ ఇవన్నీ ఇట్లా పెట్టేసుకున్నానండి. కిందేమో గ్రైండర్ కూడా ఉంది. దీని కింద వచ్చి ఆనియన్స్, అలాగే తెల్లగడ్డలు, ఆ మిరపకాయలు, తర్వాత చిన్న చిన్న రోల్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇక్కడ కూడా ఏమంత ఎక్కువ ఏం లేవు అనమాట. ప్లాస్టిక్ ఆల్మోస్ట్ చాలా వరకు పడేసారండి. ఇంకా ఏవో కొన్ని అయితే ఉన్నాయన్నమాట. దీంట్లో బియ్యము అలాగా ఇప్పుడు బియ్యము మేము దోశలకి అలాగా, ఇక్కడేమో కొన్ని గిన్నెలు అవన్నీ అయితే ఇట్లాగా టోటల్గా అయితే ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ కింద కూడా ఏమైనా పెన్ చపాతీలు అలా చేసేటప్పుడు ఆ గిన్నెలు కూడా పాలు కాగడానికని వాటన్నిటికీ ఇలా అరేంజ్ చేసుకున్నానండి. ఇంకా ఇలా ఇదనమాట my kitchen అయితే టోటల్గా. ఇంకా దీని పక్కనే కొంచెం ప్లేస్ ఉంటుంది. అయితే అక్కడ ఏంటంటే నేను ఫ్రిడ్జ్ అయితే పెట్టుకుంటాం అనమాట. కానీ ఫ్రిడ్జ్ ఏంటంటే నేను హాల్లో పెట్టేస్తానండి. ఆ ఫ్రిడ్జ్ ఉన్న ప్లేస్లో ఇదో ఇలాగైతే అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి ఆ ఈ ప్లేట్లో పెట్టడానికి నేను ఆన్లైన్లో కొన్నానండి. ఆ బ్లాక్ది కూడా ఈ రెండు ర్యాక్స్ అయితే ఆన్లైన్లో కొన్నాను అనమాట. ఇవి కూడా మా కొలీగ్స్ అయితే చాలా మంది నన్ను ఇలా వీడియోస్లో చూసి వాటి లింక్స్ కూడా పెట్టమన్నారు. ఫ్లిప్కార్ట్లో కొన్నానండి. ఇప్పుడు కాదులేండి, అవుతుంది ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అయితే అవుతుంది.
ఇంకా ఇలాగైతే ఇవన్నీ ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టాల్సిన ప్లేస్లో నేనైతే ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చి చిన్న చిన్న స్టీల్ సామాన్స్ ఉంటాయి కదా, అవన్నీ అయితే ఇక్కడ పెట్టేసుకున్నానండి. ఇంకా దీంట్లో ఏంటంటే ఏదన్నా కర్రీస్ అలాగ ఉంటాయి కదా, స్నాక్స్ పిల్లలకి, ఇవన్నీ అయితే దాంట్లో పెట్టుకొని నేనైతే డ్యూటీకి అయితే తీసుకెళ్తానమాట. పిల్లలకు కూడా ఏమన్నా స్నాక్స్ కావాలన్నా దాంట్లోనే పెట్టుకొని తీసుకెళ్తానండి. ఇలా అనమాట. అయితే ఈ ఫ్రిడ్జ్ తీసినందువల్ల నాకు కొంచెం ప్లేస్ కూడా బాగా కలిసి వచ్చిందండి. టోటల్గా అయితే ఇలా ఉంటుందన్నమాట మా కిచెన్ అయితే. చాలా ఫ్రీగా ఉంటుంది. నాకు సామాన్లు కూడా తక్కువే కాబట్టి ఇంకా సర్దుకునే దాన్ని బట్టి చాలా ఫ్రీగా ఉంటుంది. ఇంకా పైన కూడా ఏంటంటే కొంచెమే స్టీల్ సామాన్లు ఉన్నాయి, ఎక్కువైతే లేవండి. ఆల్మోస్ట్ ఆల్ ప్లాస్టిక్ అయితే అస్సలు లేవు, వన్ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. నైంటీ నైంటీ నైన్ పర్సెంట్ అయితే నేను పడేసాను, మా కొలీగ్స్కి అలా ఇచ్చేసానండి. ఇంకా ఇలాగైతే సర్దేసుకున్నాను అనమాట నేను. ఇంతేనండి నా సింపుల్ కిచెన్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా వీడియో చూసిన వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేయండి, సపోర్ట్ అయితే చేయండి నా ఛానల్ని. వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా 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 thank you so much అండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదండి. లైక్స్ ఇస్తే నా వీడియోస్ కొంచెం మూవ్ ఆన్ అవుతాయి, అందువల్ల మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి.